ఓం నమ శివాయ జయ్ కొండ దేవతాయ నమ జయ సమ్మక్కాయ నమ జయ సారలంబాయ్ నమ జై వనదుర్గాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వా వసునామ సంవత్సరం ఆగస్టు నెల మాస ఫలితాలు ఆగస్టు నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయి ఏం జరుగుతుంది ఏమిటనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది మరి ఈ వక్రగతి ప్రారంభము రెండు వేల ఇరవై ఐదు మరి పదమూడో తారీఖు ఏడో నెల నుంచి ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల ఇరవై ఐదు వరకు ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు శనేశ్వరుడికి వక్రగతి ప్రారంభమైంది మరి ఇప్పుడు ఈ వక్రగతి ప్రారంభమైన గా నుంచి ఈ శనేశ్వరుడు అనేది మరి ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయి ఏ రాశి నుంచి ఏ రాశి నుంచి బలం ఉంటుంది అనేది మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మొదటిది మేషరాశి ఈ మేషరాశిలో పదమూడు ఏడు నుంచి ఇరవై ఏడు పదకొండు ఇరవై ఐదు వరకు శ్రీ శనేశ్వరుడు వక్ర శనేశ్వరుడు వక్ర వక్రగతి ప్రారంభం అయింది కాబట్టి మరి ఈ శనేశ్వరుడు వలన ఏ రాశులకి ఎలా ఉంటుంది మరి ఏ రాశి వాళ్ళకి ఏ విధంగా ఫలితం రాబోతుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం కాబట్టి ఈ వక్రగతి ప్రారంభం వల్ల ఏమేమి జరుగుతుంది ఈ ఏ రాశికి ఏ రాశికి బలం ఉంటుంది ఏ రాశి వాళ్ళకి బలం లేదు అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాము కాబట్టి మెయిన్గా మొదటి రాశి మేషరాశి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట బలం జీవిత బలం స్థాన బలం అశ్వినియ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా భరణీయ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలి ఈ మకర రాశిలో ఆదాయములో రెండు ఖర్చులో పద్నాలుగు రాజపూజిత ఐదు అవమానాలు ఏడు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గత సంవత్సరములో కాకోకుండా ఇప్పుడు మంచి అదృష్ట గడియలు రావు గడియలు లక్ష్మి గడియలు రాబోతున్నాయి కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ శని మాదశి వలన వాళ్ళ చేయాల్సిన కార్యక్రమాలు చేతికాడికి వస్తుంటాయి ఉండి ఉండి ఒక్కటేసారి పడిపోతుంటాయి కానీ వాళ్ళు ఊహించరు వాళ్ళు ఊహించే విధానం అనేది తెలవదు ఫలాని టైంలో ఫలాని టయానికల్లా ఎలా అయిపోతుందా అనేది కూడా వాళ్ళకు కూడా తెలియదు అది ఆటోమేటిక్గా వాళ్ళకి అది సంభవిస్తుంది అది సంభవించిన నుంచి ఒకళ్ళ మాట ఒకరికి ఎనుకోకుండా ఇంట్లో ప్రశాంతత లేకోకుండా గొడవలు రావటం శికాకులు రావటం మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో కొంచెం బాధపడుతుంటారు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి రంగంలో చూసుకుంటే మంచి విద్య మంచి ఆలోచన మంచి విజయం రాబోతుంది వాళ్ళకు కొంచెం విదేశాల ప్రయాణాలు కూడా మంచిగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి వ్యాపారదారులకి కొన్ని మార్పులు కొన్ని సేంజీస్ రాబోతున్నాయి మరి ఎగసాయదారులకి కొన్ని కార్యక్రమాలలో కొన్ని కొన్ని పనులలో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలను కొన్ని పూర్తి చేయాల్సిన వాళ్ళు ఆ రైతులందరికీ ఒక మంచి అవకాశం అనేది ఈ నెలలో వాళ్ళకి మంచి అద్భుతమైన విజయం అనేది రాబోతుంది మరి ఏ కార్యక్రమం గాని కానీ ఏ పని అయినా కానీ వీళ్ళు తొందరపాటు వల్ల ఎన్నో విధానాలుగా దెబ్బతింటుంటారు దాని వలన మనశ్శాంతి ఉండకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతూ టైం అనేది వాళ్ళకి కరెక్ట్గా అనుకూలం ఉండదు చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం ఇలాంటి జాతక యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది మరి ఇప్పుడు మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ సంవత్సరంలో ఇలాకి కొన్ని అవకాశాలు కొన్ని రాబోతున్నాయి పెద్ద పెద్ద అవకాశాలు పెద్ద పెద్ద పనులు పెద్ద పెద్ద విజయం అనేది సాధించాల్సిన కళ అనేది ఇలా జాతకంలో కనబడుతుంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఎక్కువగా నరదిష్టి ప్రయోగం ఎక్కువగా కనబడుతుంటుంది ఎందువల్ల అంటే వీళ్ళు అందరితో మంచిగా ఉంటారు అందరూ బాగుండాలి దాంట్లో మనం ఉండాలి అనుకొని అనుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఇళ్ళు మంచి మనసు మంచి ఆలోచన మంచి తెలివితేటలు ఉండవలసిన వాళ్ళిళ్ళు ఏమవుతుందంటే వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి దగ్గరికి వచ్చిన పనులు దూరం కావటం విద్యారంగంలో కొంచెం బ్రేక్ కావటం నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం జరిగి జరగటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నో విధానాలుగా కనబడుతున్నాయి మరి ఆ లక్ష్మీ కళ అనేది ఇలా చేతులు ఎక్కువగా నిలబడుకోకుండా ఉండటం ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి వీళ్ళకి చాలా ఎ ఎఫెక్ట్ రావటం మరి కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోతుంటారు కాబట్టి జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్టం రాబోతుంది ఒక స్త్రీ నుంచి జాతక యోగం మార్పు రాబోతుంది చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు వీళ్ళు మొదలు పెట్టాల్సి ఉంది ఆ భగవంతుడు దయ వలన మంచి టయాలు రాబోతున్నాయి కాబట్టి వీళ్ళు చేయాల్సింది శని భగవాను పూజాబలం చేయాలి శని భగవాను పూజా బలం చేసినట్టుకైతే వీళ్ళ మీద నుంచి దరిద్ర దోషం అనేది పోతుంది శని దోషం అనేది పోతుంది ఆ లక్ష్మి అనేది వీళ్ళ చేతిలో నిలబడుతుంది మరి ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమాలు హండ్రెడ్ శాతం వీళ్ళకి జయప్రదం అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి మరి ఇప్పుడు మనసు నెలట్ ఉండకోకుండా మానసికంగా ఆందోళన ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి ఆ ఆందోళన వలన ఏ పని చేయాలనుకున్నా కూడా డస్టమెంట్ కావటం మనసు శాంతి ఉండకోకుండా ఉండటం ఇలాంటి సంఘటనలు ఎన్నెన్నో రకరకాలుగా వస్తుంటాయి మరి ఇలాంటిగా వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళు చేయాల్సింది శ్రీ శని భగవాను పూజా బలం చేయాలి మరి ఈ నెలలో ఈ శని మహాదశ పానభమైంది కాబట్టి మరి వీళ్ళు పదకొండు వారాల పాటు లేదా పదకొండు రోజులు శనేశ్వరుడు గుడికి వెళ్ళి శని భగవాను పూజా బలం చేసి నూనెతో అభిషేకం చేసినట్టుగా అయితే వీళ్ళ మీద ఉండాల్సిన అష్ట దరిద్ర దోష నివారణ వెళ్ళిపోతుంది మనసు శాంతిగా ఉంటుంది చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి మరి ఏ ఏ కోరికలు ఏ ఏ పనులు అనుకుంటున్నారో ఆ పనులన్నీ తొందరగా కావాలంటే ముందు వీళ్ళకి ఈ గ్రహ దోష నిబంధన అనేది చేయాలి మరి ఈ గ్రహ దోష నిబంధనకి శాంతం చేసినట్టుకైతే ఇలా జీవిత యోగంలో పెద్ద పెద్ద స్థాయిగా ఎలగాల్సింది ఆ భగవంతుడు దయ వలన వీళ్ళకి చాలా వరకు విజయం కలిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మనశ్శాంతత అనేది వీళ్ళకి ఒక రకంగా లేదు మనసు ఒక దుఃఖన పని ఒక దుక్కునగా ఉంది కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కూడా వ్యర్థమైపోతుంది కాబట్టి ఈ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తలు అయితే అన్ని పనులు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడో పోయి వీళ్ళు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి చెప్తుంటాము కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటే మరి మీరు మాతో కరెక్ట్గా మాతో మీరు మాట్లాడుతున్నారా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మమ్మల్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి అపాయింట్మెంట్ తీసుకోవాలి తర్వాత మా నెంబర్ పైన ఏదోదో రకరకాల నెంబర్లు వేసి ఎంతోమంది మోసం చేసే మానవులు చాలామంది ఉన్నారు కాబట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా మాకు వీడియో కాల్ ద్వారాగా మాతో మాట్లాడినట్టుకైతే మీ సమస్య ఏముందా అనేది కూడా మేము చూసి దానికి దగ్గ ఫలితాన్ని బట్టి మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖలో భవంతో నమశివాయ నమ ఈ వక్రగది శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కొన్ని నియమాలు కొన్ని పాటించాలి కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి మనకి ఏం పర్వలేదులే మనకి భగవంతుడు చూడే ఉన్నాడు స్నేహితులు దగ్గరలో ఉన్నాడు భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి బంగారం ఉంది డబ్బు ఉంది అన్నీ ఉండయిలే ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుకైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ ఏ కార్యక్రమం అయినా కానీ ఏ బిజినెస్లో అయినా కానీ ఏ వ్యాపారంలో అయినా కానీ ఆశ చూసి అడిగేయండి తొందరపాటు వద్దు మీలో ఎలాంటి సందేహాలు ఏదైనా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినడిగైతే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం లేసి తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా ఎలాంటి బాణావతి చేసిరా ఎలా వంటి పూజ చేసిరా మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అక్క మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగా అయితే మీ కుటుంబాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి పూజా బలం వేసి తమలపాకులు అంజన వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి దగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ